Hi friends, welcome to our channel. తల్లిదండ్రులను అపార్థం చేసుకునే ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పకుండా చూడాలి. పూర్వము భారవి అనే కవి ఉండేవాడు. ఆయన చిన్నతనంలోనే కవిత్వం చెప్పేవాడు, కావ్యాలు వ్రాసేవాడు. ఊర్లో వాళ్ళంతా చాలా మెచ్చుకునేవారు. భారవి తండ్రితో, నీ కొడుకు చాలా బాగా వ్రాస్తాడయ్యా అనేవారు. ఆయన మాత్రం, వాడింకా చిన్నవాడు, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఏదో వ్రాస్తాడులే అనేవాడు. భారవికి తండ్రి తనను మెచ్చుకోవడం లేదని చాలా అసంతృప్తి. తల్లి దగ్గర, నాన్నగారు నన్ను తీసి పారేసినట్టు మాట్లాడుతారు, ఊర్లో వాళ్ళంతా నన్ను మెచ్చుకుంటూ ఉంటే తనేమో ఏమున్నది ఇంకా వాడు చిన్నవాడు అన్నట్టు మాట్లాడుతారు అని చాలాసార్లు చెప్పుకున్నాడు. ఎన్నాళ్ళైనా తండ్రి ధోరణి మారకపోయేసరికి భారవికి తండ్రి మీద కసి పుట్టింది. ఆయనను చంపాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాత్రి ఆయన వంటింట్లో భోజనం చేస్తున్నాడు. భార్య వడ్డిస్తూ ఉంది. భారవి ఆయన పెరట్లోకి చెయ్యి కడుక్కునేందుకు వస్తే చంపేయాలని పెద్ద బండరాయి పట్టుకుని పెరట్లో ఒక పక్క కాచుకొని కూర్చున్నాడు. అప్పుడు భారవి తల్లి భర్తతో, మీరెందుకు వాడిని అస్తమాను చిన్నబుచ్చినట్లు మాట్లాడుతారు? వాడు చాలా బాధపడుతున్నాడు. ఊరు ఊరంతా వాడిని మెచ్చుకుంటూ ఉంటే మీరు మాత్రం వాడికేమీ తెలీదని అంటారట. అప్పుడు తండ్రి నవ్వి, పిచ్చిదానా, నాకు మాత్రం వాడిని చూసి గర్వంగా లేదనుకున్నావా? తండ్రి పొగిడితే బిడ్డకు ఆయుక్షీణం అంటారు. అంతేకాకుండా పొగడ్త మనిషిని పాడు చేస్తుంది, వాడి అభివృద్ధికి ఆటంకమవుతుంది. ఇంకా ఎంతో పైకి రావాల్సిన వాడికి గర్వం పెరిగి తనంతవాడు లేడని విర్రవీగుతాడు. దానితో వాడి అభివృద్ధి ఆగిపోదా అన్నాడు. తండ్రి మాటలు విన్న భారవికి బుర్ర తిరిగిపోయింది. పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. వెంటనే బండ అక్కడ పారవేసి లోపలికి వెళ్ళి తండ్రి పాదాల మీద పడి బోరున ఏడ్చాడు. తాను తండ్రిని చంపాలనుకున్న విషయం చెప్పి నాకేదైనా శిక్ష వేయమని బ్రతిమిలాడుకున్నాడు. పశ్చాత్తాపంతో నీ పాపం పోయింది, శిక్ష ఎందుకు అని తండ్రి చెప్తున్నా వినకుండా తనకు శిక్ష వేయమని పట్టుబట్టాడు. తండ్రి, సరే అలాగైతే మీ అత్తవారింట్లో ఒక సంవత్సరం ఎవరికి, చివరికి నీ భార్యకు కూడా ఎందుకు ఏమిటి ఏ కారణాలు చెప్పకుండా అక్కడ ఉండి రా అన్నాడు. ఇంత చిన్న శిక్షణ అన్నాడు భారవి. తండ్రి నవ్వి, అది చాలే వెళ్ళు అన్నాడు. భారవికి చిన్నతనంలోనే పెళ్ళయింది. అప్పటికి ఇంకా భారవి భార్య కాపురానికి రాలేదు. సరేనని భారవి అత్తగారి ఊరికి వెళ్ళాడు. వాళ్ళు అల్లుడుగారు వచ్చారని చాలా మర్యాద చేశారు. రోజుకో పిండి వంట చేసి ఆదరించారు. నెల రోజులు గడుస్తున్నా అల్లుడు వెళ్ళటం లేదేమని వాళ్ళు విసుక్కున్నారు.
చిన్న చిన్న పనులు చేయమని చెప్పడం ప్రారంభించారు. మర్యాదలు తగ్గాయి. బావమరుదులు పొలం పనులు కూడా పురమాయించారు. అందరూ విసుక్కుంటూ మాట్లాడేవారు. దేనికి బదులు చెప్పకుండా విసుక్కోకుండా అన్ని పనులు చేసేవాడు భారవి. అతని భార్యను కూడా పొలం పనులకు పంపేవారు. భారవి భార్యకు చాలా బాధగా ఉండేది. భర్తకు ఆవిడ మీరు మీ ఊరు వెళ్ళిపోండని ఎంతో చెప్పి చూసింది. భారవి సమాధానం చెప్పకుండా మౌనం వహించేవాడు. ఇలా సంవత్సరం గడిచింది. అప్పుడు భారవి ఇంకా నేను మా ఊరికి పోయి వస్తానని బయలుదేరాడు. ఇంత హఠాత్తుగా ఎందుకు వెళ్ళాలని అంటున్నాడో వాళ్లకు అర్థం కాలేదు. భార్యకు అత్తమామలకు విషయం వివరించి నా శిక్ష పూర్తయింది, అందుకని వెళ్తున్నాను అని చెప్పాడు. ఇది విని వాళ్ళు తమ ప్రవర్తనకు సిగ్గుపడ్డారు. భారవి తన తండ్రి వేసిన శిక్ష తనలో ఎంతో ఓర్పును, నేర్పును, సహనాన్ని, అవగాహనను పెంచాయని గ్రహించాడు. తండ్రిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. మీ అభివృద్ధిని కోరుకునే వారిలో ఆయనే ప్రథముడు. చిన్నప్పుడు తల్లి కోప్పడిందని, తండ్రి దండించాడని వారి మీద కోపం పెంచుకోకండి. అదంతా మీరు బాగుపడాలని, వృద్ధిలోకి రావాలని చేసి ఉంటారని గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులను ద్వేషించకండి. అంతకంటే పాపం ఇంకోటి ఉండదు. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.